హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. నేను ముందు వీడియోలో అయితే నేమ్ మార్చాను, ఛానల్ నేమ్ అని చెప్పేశాను కదా. తర్వాత మళ్ళీ అదే నేమ్ పెట్టానండి. ఎందుకు అంటే మానిటైజేషన్కి అప్లై చేశాను కదా, ఏదైనా ప్రాబ్లం అవుతుందేమో, ఇప్పుడు రిస్క్ తీసుకోవడం ఎందుకు అని చెప్పేసి అదే పేరునైతే మళ్ళీ నేను పెట్టేశాను. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, గడప పూజ అండి. గడపకి బాగా అలంకరణ అయితే చేసుకుంటున్నాను ఇక్కడ. అలాగే పూజ, ఆ మనీ ప్లాంట్కి ఏ విధంగా మనం కేర్ తీసుకుంటే బాగా వస్తుంది, అలాగే ఇంకా చాలా విషయాలు అయితే మీతో షేర్ చేసుకుంటాను. ఎక్కడ స్కిప్ అయితే చేయొద్దండి. మన ఛానల్ 2Kకి దగ్గరలో ఉందండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ప్లీజ్ అండి, చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా ఆన్లో ఉంచుకోండి. నేను ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. గడప మీద ముగ్గు అయితే పెట్టుకున్నానండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే వేసుకున్నాను. ఏంటి అంటే ముగ్గు పిండితో వేస్తే పిల్లలు అటు ఇటు నడచడంలో తొక్కేస్తున్నారండి. అందుకని చెప్పేసి నేను ఇక్కడ బియ్యపిండి ఉంటుంది కదా, ఆ బియ్యపిండితో అయితే ఆ వాటర్ కలిపేసి ఈ విధంగా వేసుకున్నాను. ఇక్కడైతే ఇంకా ముగ్గు కూడా వేసుకుంటున్నాను. చాలా వరకు కూడా నేను ఇలా వంగి అలా వేయలేనండి. కూర్చొని నిదానంగా ఒక 10 మినిట్స్ కానివ్వండి అలాగే అయినా వేసుకుంటూ ఉంటాను. ఎక్కువసేపు ఇలా వంగి అలా అస్సలు వేయలేనండి. ఇంకా ముగ్గు అయితే వేసుకుంటున్నాను చూడండి. చాలా అంటే చాలా బాగా వచ్చింది ముగ్గు అయితే. అదే మీతో ఇక్కడ షేర్ చేస్తాను. ముందు మన ఛానల్లో ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే ఉన్నాయండి. ఆ వీడియోస్ అన్నీ కూడా చూడండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూస్తారని అనుకుంటున్నానండి. చూస్తున్నారు కదా, కూర్చొని అయితే వేసుకుంటున్నాను. అస్సలు వంగి నిలబడి అస్సలు వేయలేనండి ముగ్గు, కాళ్ళు పట్టేస్తాయి నాకైతే, ఎక్కువసేపు ఉండలేను అలాగా. ఇక్కడ ముగ్గు కూడా వేసుకుంటున్నాను. మన ఛానల్లో dailyvlogs అవన్నీ కూడా మీతో షేర్ చేస్తానండి. మీ సపోర్ట్ నాకు ఉంటుందని అనుకుంటున్నాను. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఛానల్ నేమ్ అయితే చెప్పాను కదా, మానిటైజేషన్కి అప్లై చేశాను, చాలా డేస్ అయిపోయింది. ఇంకా మళ్ళీ ప్రాబ్లం ఏదన్నా అవుతుందేమో అని చెప్పేసి అయితే మార్చానండి. చూద్దాము మళ్ళీ ఒకసారి ఎప్పుడైనా కనుక్కొని ఎవరినన్నా ఛానల్ నేమ్ అయితే మారుస్తాను. ఏ ప్రాబ్లం లేదు అంటే సాయి రిషిత అని పెడదాము అనుకుంటున్నానండి. నేమ్ చాలా బాగుంది సాయి రిషిత కూడా. ఎక్కువగా బాబాని నమ్ముతూ ఉంటాం కదా, అందుకే ఎందుకో పెట్టాలనిపించింది. అలాగే ఈ సండే మనకి గురుపౌర్ణమి అయితే వచ్చిందండి. బాబాగారి పూజ చేసుకోండి. ఇప్పటి వరకు కూడా అంటే చాలామంది కూడా నమ్ముతారు, కొందరికి తెలియకుండా ఉంటుంది కదా ఆయన మహత్యం అనేది. అందుకనే చెప్తున్నాను ఈ వీడియోలో మీకు. గురు పౌర్ణమి రోజు గురు చరిత్ర మొత్తం కూడా ఒకవేళ చదవగలిగితే మొత్తం కూడా పూర్తి చేయండి. లేదు అంటే ఇంతవరకు కూడా చదవలేదు అనుకున్న వాళ్ళు ఆ రోజునైనా గురు పౌర్ణమి రోజు స్టార్ట్ చేస్తే చాలా అంటే చాలా మంచిదండి. బాబా గారికి బాబా మహత్యం చాలానే ఉందండి. ఈరోజు షిరిడి సాయిబాబా అని చెప్పేసి సినిమా కూడా వేశారు మా టీవీలో. అదే చూస్తూ మీకు వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను ఇక్కడ నేను. అది చిన్న క్లిప్ అయితే నేను ఇందులో యాడ్ చేశాను, చూడండి. ద్వారకామాయి గురించి, ద్వారకామాయి అని మీరు పేరు ఎందుకు పెట్టారు అని అడిగితే దానికి చెప్తారనమాట సాయిబాబా. ఎలా మీకు మామూలుగా అయితే హిందువులు అయితే గుడిలాగా గుడిలాగా అనుకుంటే గుడిలాగా ఉంటుంది, ముస్లిమ్స్ ఉంటుంది కదా మసీదు, మసీదు అనుకుంటే మసీదు లాగా ఉంటుంది, అది ఇది అని చెప్పేసి ఆయన వివరిస్తాడనమాట. చాలా బాగుంటుంది మూవీ అయితే. మనము బాగా అంటే ఆయన్ని సినిమా చూసినా కూడా అదొక ఫీల్ అనేది వస్తుందండి. చూసారు కదా, ఓవరాల్గా ముగ్గు అయితే ఈ విధంగా పెట్టుకున్నాను. చాలా అంటే చాలా బాగుంది, నాకు చాలా బాగా నచ్చిందండి. మనీ ప్లాంట్ చూసారా బాగా ఎదుగుతుందండి. ఇంక ఇక్కడ ఇంట్లోకైతే వచ్చేసాను. ఇదైతే ఖాళీగా ఉంది కదా, వీటిలో ఇంకా వాటర్ నింపేసి ఫ్లవర్స్ అయితే డెకరేట్ చేసుకున్నాను. అది ఇంకా మీతో షేర్ చేయలేదు. ఇక్కడ పూజ అయితే సింపుల్గానే చేసుకున్నానండి. ఇలా చూసారు కదా, కనకధార స్తోత్రం పెట్టేసుకొని పూజ అయితే చేసుకుంటున్నాను. అన్నీ కూడా ముందు రోజు క్లీన్ చేసి పెట్టుకొని ఇంకా తర్వాత దీపారాధన అయితే చేసుకుంటున్నాను. నిజంగా అండి, గురు పౌర్ణమి రోజు మేమైతే ఇంట్లో ఉండలేదండి. అంటే మాకు వేరే అయితే ఉంది, అక్కడికి వెళ్ళాలి. సండే, ఈ సండేనే వచ్చిందండి, 21st గురు పౌర్ణమి అయితే వచ్చింది. మీ అందరికీ కూడా చెప్తున్నాను. మేము జమ్మలమడుగుకి అయితే వెళ్తున్నాము. అక్కడ ఒక గురువు గారు ఉన్నారండి, ఆయన పూజ అయితే పెట్టుకున్నారు. ఇంకా మా బావ వాళ్ళు చెప్పారనమాట, వెళ్తున్నాము మీరు వస్తారంటే సరే బావ వస్తాను అని చెప్పాను. అక్కడికైతే వెళ్తున్నాము, చూడాలి. ఈయనకు కూడా చెప్పాను, అంటే మా హస్బెండ్కి కూడా చెప్పాను అనమాట, వెళ్దాము అన్నారు. ఇంకా ఆ రోజుని బట్టి ఒకవేళ వెళ్తే ఖచ్చితంగా అయితే 19.9% అయితే 99.9% అయితే వెళ్ళాలనుకుంటున్నాము. ఇంకా చిన్న 1% అయితే చెప్పలేమండి. ఇంకొకవేళ అక్కడికి వెళ్ళలేదు అనుకుంటే ఇక్కడ మాకు దగ్గరలో ఉన్న బాబా గుడికి అయితే వెళ్తాము. థర్స్డే థర్స్డే వెళ్తామండి. వీలున్నప్పుడల్లా ఖచ్చితంగా వెళ్ళడానికే చూస్తాము. బాబా గారికి ఒక మాల, పూలమాల అయితే తీసుకొని ఆయనకైతే సమర్పించి టెంకాయ కొట్టుకొని కాసేపు కూర్చొని ప్రశాంతంగా అయితే థర్స్డే థర్స్డే వెళ్ళేసి వస్తామన్నమాట. ఇంకా గురు పౌర్ణమి ఇలాగ ఏదైనా విశేషంగా ఉన్నాయంటే గుళ్ళో మాత్రం గురువారం రోజు కానీ ఏ డే అయినా వార్షికోత్సవం కానీ ఇలా ఏమైనా ప్రత్యేక పూజలు అలా ఉన్నప్పుడైతే బియ్యం ప్యాకెట్ అయితే ఇస్తామండి అక్కడ అన్నదానానికి.
ఇక్కడ అదే అండి చెప్పాను కదా ద్వారకామాయి గురించి, పేరు ఇలా ఎందుకు పెట్టారని చెప్పేసి అదైతే జరుగుతూ ఉందన్నమాట. ఇంక ఇక్కడ చూసారు కదా టేబుల్ రోజుల ఫ్లవర్స్ అయితే వచ్చాయండి, ఎక్కువే వచ్చాయి, చాలా బాగున్నాయండి. ఇలా కాసేపు ఉంటే చాలా ఫ్రెష్గా రిఫ్రెష్గా ఉంటుందండి. నాకైతే వాటరింగ్ వేసాను, వాటరింగ్ ఇచ్చి ఇంకా ఈ విధంగా అయితే చూశాను, ఇంకా నచ్చింది, అందుకని చెప్పేసి మీకు కూడా షేర్ చేద్దామని చెప్పేసి షేర్ చేస్తున్నాను. చూసారు కదా ఇక్కడున్న మొక్కకి ఏంటో పువ్వులే రావట్లేదండి టేబుల్ రోజా ఈ చెట్టుకైతే. చూసారు కదా రామ గ్రీన్ కలర్లో, అదొకటైతే ఎల్లో కలర్ ఉంది. అది మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చి నాటాను అనమాట, దానికి వస్తుంది. ఇందులో రెండు అయితే పెట్టానండి నేను, అందులో రెండిట్లో ఒకటైతే అసలే పూయట్లేదు తెచ్చినప్పటి నుంచి కూడా. అదైతే తీయాలనుకుంటున్నాను, తీయాలి. మీరు గమనించినట్లయితే రెండు మొక్కలు అయితే ఉన్నాయి ఇందులో. చూసారు కదా ఎల్లో, పింక్, వైట్ ఇలా వచ్చాయి. ఇంకా చాలా బాగా అనిపించాయి. మొగ్గలు కూడా వస్తున్నాయండి. ఇంకా వర్షం అప్పుడప్పుడు పడుతుంది కదా, చాలా బాగా వస్తున్నాయి. మా ఫ్రెండ్ అయితే ఫోన్ చేసిందండి మధ్యలో, ఇంకా తనతో మాట్లాడాను అనమాట. తర్వాత మళ్ళీ వాయిస్ ఓవర్ అయితే స్టార్ట్ చేశాను. ఇలా మధ్య మధ్యలో జరుగుతూ ఉంటుందండి, ఇంకా ఏం చేయలేం కదా. ఇక్కడ చూసారు కదా మనీ ప్లాంట్ అండి. నేను ఒక వీడియోలో చూశాను అనమాట, మనీ ప్లాంట్ గ్రోత్ ఎలా ఉంటుందంటే కూలింగ్ వాటర్ వేస్తే చాలా మంచిగా గ్రోత్ అవుతుందంట. అందుకని చెప్పేసి నేను చూశాను ఒక వీడియోలో, తను చూపించారనమాట వేరే ఛానల్లో అయితే. ఇంకా అందుకని చెప్పేసి కూల్ వాటర్ అయితే ఉన్నాయి ఇంట్లో, అందుకని చెప్పేసి దానికైతే కూల్ వాటర్ అయితే ఇచ్చాను. చాలా బాగా ఎదుగుతుందండి. మీరు చూస్తున్నారు కదా ఎంత మంచిగా వస్తున్నాయో, బాగా అనిపించింది. ఈ తీగ అంతా కూడా ముందు లేదండి నేను తెచ్చినప్పుడు, తర్వాత వస్తుందన్నమాట. ఇక్కడ చూసారా చిన్నగా స్టార్ట్ అయింది మరల పక్కన, ఇలా అయితే గ్రోత్ ఉంది. తర్వాత ఉన్నట్టుండి వర్షం పడిందండి మాకైతే, ఒక హాఫ్ అన్ అవర్ దాకా పడి ఉంటుంది వర్షం అనేది. అదే మీతో ఇక్కడ నేను షేర్ చేస్తున్నాను. చూసారు కదా స్టార్ట్ అయిపోయింది, పడ్డం పడ్డమే పెద్ద వర్షం అయితే పడింది. తర్వాత ఇంకా ఈవినింగ్ చల్లగా ఉంది కదా అని చెప్పేసి మా ఆయన ఆ గోబీ నూడిల్స్ అయితే తీసుకొచ్చారు. అదే ఇక్కడ మేము తింటున్నాం అనమాట. ఈ చిన్న వ్లాగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఇప్పటిదాకా చూస్తున్న వారందరికీ కూడా thanks అండి. మీ సపోర్ట్ ఉంటుందని అనుకుంటున్నాను. బాయ్ బాయ్ ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో మళ్ళీ.